ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీటీ టీవీ మీడియాకు స్వాగతం.
స్టాఫ్ అంతా రండి. సో ఇది కూడా ఒకటి పట్టుకో ఇట్లా మంచిగా. మన మన ఫోటోలు తీసుకురా, మన ఫోటో ఏమైందంటే ఈమె ఇంతకుముందు చెప్పింది కాబట్టి అసలు ఇక అమ్మాయి లెవెన్ తర్వాత ఫోర్త్ వస్తారు. సో మా కళాశాల తరఫున ఇలా ఎవరు ఫాదర్ వచ్చిందా? ఫాదర్ ఎవరండి? మీరు ఇక్కడ రండి. సో నిజంగా కూతుర్ని ఈ రకంగా మంచిగా తీర్చిదిద్దున్నటువంటి తండ్రికి కూడా మనం ఏంటంటే సన్మానం చేయాలి. సో మీరు మంచిగా మంచి కనిపించాలి, ఫోటోలో రావాలి. సో వర్రస్ ఇట్లా ఉన్నామా? రండి అమ్మ, అందరు కనపడాలి బాబు, అందరు రావాలి ఫోటోలో. ఓకే, కనిపించాలి. సో ఈ అమ్మాయి మనకు నేషనల్స్ ఆడి సో భారతదేశం తరఫున కూడా మనకు ప్రాతినిధ్యం వహించే అవకాశం రావాలని మన కళాశాల విద్యార్థులు తర్వాత ఉపాధ్యాయులు అందరి తరఫున సో మళ్ళీ ఒకసారి కృతజ్ఞతలు అంటే కంగ్రాచులేషన్ చెప్తూ సో ఈ అమ్మాయిని మా ఉపాధ్యాయులు అందరి తరఫున ఆశీర్వదిస్తున్నాం. తప్పనిసరిగా అమ్మాయి సో మంచి పర్ఫార్మెన్స్ చూపి సో మళ్ళీ మనకు నేషనల్ తరఫున కూడా ప్రాతినిధ్యం వహించాలని కోరుకుంటున్నాం. తర్వాత అధ్యాపకులు అంటే మేమందరం కూడా, తర్వాత నాన్ టీచింగ్ స్టాఫ్, దాంతోపాటుగా మన కళాశాల విద్యార్థులందరి తరఫున ఈ అమ్మాయికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలుపుతున్నాం.
జి రసమ్మ, నేను ఇక్కడ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ గుండుమాల్ విలేజ్లో చదువుతున్నాను. నేను ఇక్కడి నుంచి వాలీబాల్ క్రీడల్లో మన నారాయణపేట జిల్లా తరపు నుంచి ఇబ్రహీంపట్నంలో జరిగే రాష్ట్ర స్థాయిలో పాల్గొన్నాను. అక్కడ ముప్పై మూడు జిల్లాల్లో మన నారాయణపేట జిల్లా మూడవ స్థానం మూడవ స్థానంలో గెలవడం జరిగింది. దీనితో పాటు మన నారాయణపేట జిల్లా నుంచి ముగ్గురు అమ్మాయిలు అంతర్జాతీయ స్థాయికి, జాతీయ స్థాయికి ఎదగడం జరుగుతుంది. ఇంతట్లో ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై ఏడున
పూణేలో.
పూణేలో జరిగే నేషనల్ గేమ్స్కి పాల్గొనడం జరుగుతుంది. అందుట్లో వాళ్ళు ఉన్నత స్థానాన్ని రాణించి వాళ్ళు కూడా ఇండియా స్థాయికి ఎదగాలని మా సాదిక్ పీఈటీ సార్ కోచ్ గారు కోచింగ్ ఇస్తున్నారు. వారి కోచింగ్ పాల్గొని మా ప్రతిభను కనబరిచి ఇండియా స్థాయికి ఎదుగుతామని చెబుతున్నాను.
ప్రభుత్వ జూనియర్ కళాశాల గుండుమల్ నుంచి సో మా కళాశాల విద్యార్థి అయినటువంటి దస్తమ్మ ఈరోజు జాతీయ జట్టుకు ప్రాతినిధ్యం వహించేటువంటి అవకాశం వచ్చింది. కాబట్టి అమ్మాయికి మేము కృతజ్ఞతలు చెప్తున్నాము. ఈ అమ్మాయి జాతీయ జట్టుకు జాతీయ జట్టుకు ప్రాతినిధ్యం వహించి అంతర్జాతీయ స్థాయిలో కూడా రాణించాలని కళాశాల తరఫున మేము అభినందనలు తెలుపుతున్నాము.